Welcome to Metro Udayam News. Bhadrachalam వద్ద గోదావరి వరద ఉధృతి పెరుగుతుంది. ప్రస్తుతం గోదావరి నీటి మట్టం ముప్పై ఐదు అడుగులకు చేరుకోగా క్రమంగా పెరుగుతూ నలభై మూడు అడుగులుదాటి ప్రవహించే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. గోదావరి వరద ఉధృతి నలభై మూడు అడుగులకు చేరితే అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేయనున్నారు. స్నానఘట్టాల వద్ద పుణ్యస్నానాలు చేస్తున్న భక్తులను ఎప్పటికప్పుడు గజ ఈతగాళ్లు అలర్ట్ చేస్తున్నారు. గోదావరి పరివాహక ప్రాంతాల్లోని ప్రజలు అప్రమత్తంగా ఉండి అధికారుల సూచనలు పాటించాలని కోరుతున్నారు జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్.
వరద కదా, వరద వస్తుంది, నీళ్ళు వస్తుంది పైన నుంచి జగన్ ఇట్లాగా.